ప్రైజ్ ద లాడ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ రోజు వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుడు మనతో ఒక ప్రత్యేకమైన రీతిగా మాట్లాడబోతున్నాడు అండి ఏంటి ఈ రోజు దేవుడి వాక్య పరిచర్య అంటే దేవుని భయము ఉన్న వ్యక్తులు లేదా దేవుని భయములు ఉన్న వ్యక్తి లేదా వ్యక్తులు సో దేవుని భయమున్న వ్యక్తులు సరే ఈ మాటను పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర తీసుకొచ్చి పెట్టాడు ప్రిధారా మీలో ఒక ఆలోచన కలగకనే కలగక ఉండొచ్చు మీరు ఒక ఆలోచన ఉండకనే ఉండొచ్చు దేవునికి ఎందుకు భయపడాలి దేవునికి భయపడాల్సిన అవసరం నాకేమి చాలా జాగ్రత్తగా వినాలా ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏం తెలుసా దేవుని తెలుసుకున్న తర్వాత లాంటి నువ్వు జీవితం జీవిస్తుంటే నీ జీవితం నిష్ప్రవచనం దేవుడు తెలుసుకున్న తర్వాత నీ జీవితంలో మార్పు కలిగి దేవునితో సవాసం చేస్తున్నట్టు నువ్వు ధన్యుడు ఎందుకంటే దేవుడి భయము కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడతావు ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటని ప్రభు పేరుతో మనవి చేస్తున్నది అది దేవుడు వాక్యం చెప్తుంది ఈ రోజు దేవుడికి ఎందుకు భయపడాలా ఈరోజు చాలా మంది కూడా దేవుని తెలుసుకున్నప్పటికీ కూడా ప్రియా దేవుడు బిడ్లారా దేవుడి భయం ఉండదండి ఏదో వెళ్తున్నాం వస్తున్నాం ప్రార్థన చేస్తున్నాం వాక్యం అని అంటూ ఉంటారు అంతేగాని అటుకు మించి దేవుడు చెప్తున్నాడు ప్రియ దేవుడు బిడ్లారా ఏ వ్యక్తి అయితే దేవుడి భయాన్ని కలిగి ఉంటాడో ఆ వ్యక్తి జీవితంలో దేవుడి వాక్యం ఉంటది ఆ వ్యక్తి జీవితం ఎట్లుంటుంది తెలుసా ఒక దీవెనకరమైన వ్యక్తిగా వ్యక్తి మార్చబడతాడు ప్రియ దేవుడి బిడ్లారా అందుకే దేవుడు వాక్యం చెప్తుంది దేవుడి భయము కలిగిన వాళ్ళు ఎవరు దేవుడి భయం భయము కలిగిన వారిలో ఏ లక్షణం ఉంటది దేవుడికి నీవు భయపడాలి పంచుకోవాలని ఆస్ కలిగి ఉన్నాను ప్రియ దేవుడు బిడ్లారా మొదటి పేద ఒకటో అధ్యాయం పదిహేడవ వాక్యం మనం చదువుకుందాం పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వాణిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు చాలమ్మా ఇవాళ చూడండి ఒకసారి నా వైపు చూడాలి సంగమా దేవుడికి స్తోత్రం గాక దేవుడికి మనము ఎందుకు భయపడాలి దేవుడికి ఎందుకు మనము లోపడాలి ఎందుకు ఆయన మాట వినాలి అంటే దేవుడు అంటున్నాడు ప్రతి వానికి వాడి వాని క్రియల చొప్పున మనకు తెలియదండి అండి మనకు తెలియదు కానీ దేవుడి వాక్యం స్వస్థంగా చెబుతుంది మనం అనేక మళ్ళీ వ్యతిరేకిస్తూ ఉంటాం దేవుని మాట నిర్లక్ష్యంగా ఉంటూ ఉంటాం దేవుడి మాటకు అవిధేతగా జీవిస్తుంటాం ప్రార్థన మర్చిపోతూ ఉంటాం వాక్యం చదవడం మర్చిపోతూ ఉంటాం వాక్యము తెలిసినా కూడా వాక్యానికి లోబడకుండా జీవిస్తూ ఉంటాం వాక్యము తెలిసి క్రైస్తవులు ఎలా ఉండాలో కూడా దేవుడు చెప్పిన తర్వాత కూడా దాన్ని చేయకుండా ఉంటాం బైబిల్ గ్రంథముల దేవుడి వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఆరు దినములు కష్టపడి పనిచేసి ఏడవ దినము నువ్వు ఏమి చేయకూడదు మందు వచ్చి ఆయన ఆరాధించు ఆదివారము ప్రభు ఆయన బిడలకు ఆయన బిడలకు ప్రత్యేకంగా వాగ్దానం చేస్తాడు అని దేవుడు చెప్పినా కూడా మనం ఏం చేస్తామంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం చెప్తున్నాను ఒక దైవ జనుడిగా అది కరెక్ట్ అయినటువంటివే కాదండి మనం ఎప్పుడైతే విరోధముగా దేవుడికి నడుస్తూ ఉంటామో దేవుడు మనమల్ని దేనితో కొలుస్తారంటే ఒక్కటే ఒకటండి వారి క్రియల చెప్పున ప్రతిఫలం ఇచ్చుటకు ఆయన తండ్రి దేవుడు సో ఈ రోజు ప్రతి ఇప్పుడు బిడ్డారా నువ్వు ఆయనకు భయపడకుండా చేసేటువంటి ప్రతి తప్పిదము ప్రతి పాపము ప్రతి విరోధము ప్రతి వ్యతిరేకత ప్రతి అబద్ధము ప్రతి రాష్ట్ర తప్పిదము ప్రతి రాష్ట్ర పాపము నీ జీవితములో అవి నీకు చాలా చేడు తీసుకుని వస్తాయి చోటు తీసుకుని వస్తాయి శాపాన్ని తీసుకుని వస్తాయి లేమి తీసుకుని వస్తాయి దరిద్రతను తీసుకుని వస్తాయి నింటలు తీసుకుని వస్తాయి అవమానం తీసుకుని వస్తాయి నిన్ను పడగొడతాయి మీరు చచ్చిపోయిన గుర్తు పెట్టుకోవాలి కడప భాషలో చెప్తున్నా మీ శరీరముల మీద ఈ ఈ మాటలు హృదయములో ప్రింటింగ్ చేసుకుని శరీరాన్ని మీ కంట్రోల్ పెట్టుకోండి ఈ శరీరము కంట్రోల్ విడిచినట్లయితే మనం అండి ఈ మీ మాట విందో మీ మాట విందో విందో ఇది మీ కంట్రోల్లో ఉండాలి మీ కంట్రోల్లో ఉండాలి మనం వెళ్తున్నాం ప్రార్థన చేస్తున్నాం వస్తున్నాం ముక్కుతున్నాం మళ్ళీ మన ఇష్టం సరే జీవిస్తున్నాం అంటే వీళ్లకు దేవుడి భయం లేదు దేవుడి భయం లేని వారి ద్వారా దేవునికి అనేక మార్లు అప్పుడు కూడా అవమానము ఇప్పుడు కూడా దేవునికి అవమానం కలుగుతుంది ఎవరిని బట్టి తెలుసా తన పిల్లల్ని బట్టి దేవుడి నామానికి అవమానం బయటకు వెళ్ళినప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నారు ఏంటి మీరు అన్నప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు ఎవరికి అవమానము చెప్పాలి చెప్పాలా మీరు క్రియలు కరెక్ట్ అయినప్పుడు మిమ్మల్ని బట్టి దేవునికి అవమానం అండి అది రెండవ భాగం మొదటి భాగం నువ్వు ఎందుకు దేవునికి భయపడాలి అంటే నీ క్రియలు నీ క్రియలు ఆ క్రియలు చొప్పున దేవుడు ప్రతిఫలం ఇచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేవు నువ్వు తట్టుకోలేవు ఆయన పక్షపాతము చూపడు అది దైవజనుడైనా దైవజనురాలైనా విశ్వాసి అయినా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ అయినా కూడా ఏం చేస్తారంటే ఆయన ఒకటే కుల దానికి దానికి ఏం చేయాలి భయపడాలి ప్రభు నా క్రియల చొప్పున నువ్వు నాకు ప్రతిబలం ఇచ్చినప్పుడు నేను ఈ భూమి మీద ఆ భయంకరమైన పరిస్థితిని తట్టుకోలేను అందుకని భయపడాలా రెండవ మాట కూడా మనము చదువుకుని ముందుకు వెళ్దాం ఏంటి రెండవ మాట మొదటి తినుగుతాంత గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై వాక్యాన్ని చదువుకుందాం సాగిలపడు భూజనులారా ఆయన సన్నిధి వణుకుడి చాలండి నా వైపు చూడండి దేవుడు అంటున్నాడు ఆయన ఎదుట సాగిలపడు ఆయన ఎదుట భూజనులారా వణుకుడి చూడండి ఈ మాట ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే ఈ రోజు ఆయన మాటకు ఆకాశములో ఉన్నటువంటి ఈ ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి యావత్తు సూర్యుడు చంద్రుడు నక్షత్రములు కొండలు లోయలు సముద్రములు ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఆయన మాటకు విని గడగడలాడుతూ లోబడుతున్నాయి తెలుసా ఈ రోజు మన నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తే బయట గల్ఫ్ దేశంలో ఒక భయంకరమైన సునామి లాంటి గాలులో పట్టణాలను పట్టణాలలో ఆ గాలిలో ఎగిరేసుకుని వెళ్ళిపోతున్నాయండి వెళ్ళిపోతుంటే కొంతమంది కూర్చొని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు ప్రభు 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 మా కుటుంబాలపై ప్రభా మా యొక్క ఇండ్లు పైన మా పొలములు పైన మాకు కలిగే సమస్య గాలి కొట్టుకుపోతున్నాయి ప్రభా అయో మమ్మల్ని కలికరించి ప్రభా అని ఏడుస్తున్నారండి మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏం తెలుసా నీవు దేవుడికి భయపడకపోతే దేవుడు నీ క్రియల చొప్పున నీకు తీర్పు తెచ్చుడికి సృష్టిని వాడుకుంటాడు ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం చాలా మంది జీవితాల్లో గమనించండి దేవునికి విరోధముగా జీవించినటువంటి వారి జీవితాలలో చాలా నష్టాలను కొని తెచ్చుకున్నారండి చాలా ఎన్ని అంటే అసలు వారి జీవితంలో ఎంత భయంకరమైన నష్టాలు అంటే వర్ణించడానికి వీళ్ళని నష్టాలను వారు కొని తెచ్చుకున్నారు అందుకే దేవుడు వాక్యం ఏం చెప్తుంది తెలుసా ఒక్కటే ప్రియ దేవుని బిడ్లారా ఆయనకు భయపడితే నీ జీవితాల్లో గొప్ప దీవెన నువ్వు పొందుకోబోతున్నావు ఇంకొక మాట కూడా నేను చెప్పి ముందుకెళ్తా మనకు చాలా బాగా తెలిసినటువంటి మాట ఏంటి ఈ మాట యూగస్ వార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై వాక్యాన్ని కూడా చదువుకుందాం రెండవ వాడు వారిని గద్దించి నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా ఇద్దరు దొంగలు ఉన్నారు ఇక్కడ ప్రభు రైట్ సైడ్ ఒకడు లెఫ్ట్ సైడ్ ఒకడు అయితే రెండవ దొంగ అంటున్నాడు మొదటి దొంగను గద్దిస్తున్నాడు నీవు చేసిన పనికి శిక్ష తప్పలేదు వందనాలు తప్పించుకున్నాడు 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 మొత్తానికి దొరికినాడు వందనాలు మనమల్ని పోల్చుకుందామా మనము తప్పించుకుంటాం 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 ఎప్పుడు అబద్ధం ఆడినప్పుడు పాపము చేసినప్పుడు మోసము చేసినప్పుడు దేవునికి విరోధముగా జీవించినప్పుడు ఏం చేస్తాం మాట మారుస్తాం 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 ఒకరోజు దొరికిన వెంటనే ఇక అయిపోయినాం మన పని అంటామా ఈ దొంగ కూడా ఏం చేశారు తెలుసా దొంగతనం చేశాడు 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 అయితే ఒక రోజు ఏమైనాడు దొరికినాడు శిక్షకు గుర్రెపోయినాడు అండి గుర్రైపోయినప్పుడు మరో శిక్ష అతనికి పడినప్పుడు రెండవ దగ్గర అంటున్నాడు మధురదంగ నువ్వు చేసిన పనికి ప్రతిఫలము దేవుడు ఇచ్చాడు ఇప్పుడైనా దేవునికి భయపడవా ఇప్పుడు మీ ధైర్యమున్న వాళ్ళు బ్రతకాలి ఇంకా భూమి మీద బతుకుతున్నప్పుడు దొమ్మ ధైర్యం ఉండి దేవునికి విరోధంగా చెయ్యండి ఈ రోజు వాక్యం వింటున్నారు కదా ఒక రోజు దొరికినప్పుడు బాధపడుతున్నప్పుడు ఆ రోజు ఎవరు మీకు గుర్తుకు తెలుసా దేవుడే ఆ రోజు దేవుడు గుర్తుకొచ్చినప్పుడు అంటాడు నీవు నా మాట వినకపోతువే నీ విష్ఠాసరంగా జీవించే దేవుడికి భయపడిన వ్యక్తిగా మార్చు ఇది నాకేం కాదులే ఈ అబద్ధం ఏం కాదులే ఈ దొంగతనం ఏం కాదులే ఈ యొక్క పాపం ఏం కాదులే ఇది నన్ను చంపదులే ఈ రహస్సు రహస్సు తట్టుగా నన్ను చంపదులే ఏ మందిరానికి రాకుండా ఏం దేవుడు నన్ను చంపేస్తాడా అని నేను ఏమైపోతాను ఇష్టవాసరంగా జీవిస్తువే ఈ రోజు సో తన నికి వెళ్ళేసినప్పుడు ఆ వల్ల ఎవరు కూడా రారు గమనించండి ఈ దొంగను అక్కడి నుంచి ఎవరు విడిపించడానికి వచ్చినారంటావా రాలేదు రారు కారణం ఏంటి దొంగకు శిక్ష పడాల్సిందే ప్రజలకు ఒక భయం దొంగను విడిచిపెడితే ఇంకా ఎంతమంది దొంగతనంగా చేస్తాడు ఆ దొంగను మార్చగలిగాలంటే ఒకటే ఒకటి దేవుడే ఆ దొంగకు శిక్ష తప్పించబడాలన్న కూడా దేవుడే ఆ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ దొంగ మారు మనసు పొందల దేవుడికి భయపల్ల ఆ సిలువలో యేసు ప్రభు వారి పక్కన ఇరువురు ఉంటే రెండవ విధంగా అంటున్నాడు అయ్యా నువ్వు ఏ పాపము చేయలేదు నువ్వు దేవుడు నాకు అనిపిస్తుంది నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో నేను చచ్చిపోయినా పర్వాలా నిన్ను అంగీకరిస్తున్నాను నా పాపములను క్షమించి నన్ను జ్ఞాపకం చేసుకోని రెండవ విధంగా అంటున్నాడు మధుర దగ్గమంటాడు తెలుసా ఆ వ్యతిరేకిస్తూ ఉన్నాడు గమనించండి వ్యతిరేకమైన స్పిరిట్ ఎవరికి ఉంటదంటే దేవునికి భయపడిన వానికి దేవునికి లోపడిన వాడికి బతికే వానికి దేవుడు ఎదురిస్తూ ఉంటాడు ఆ వ్యక్తి పాపముతో నింపబడినటువంటి వ్యక్తిగా ఉంటాడు శిక్షకు పాత్రగా ఉంటాడు ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట అయితే రెండో మాట విషయం ఏం తెలుసా ఆ దొంగ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటున్నాడు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోతాం నా శిక్షకు ప్రతిఫలంగా నేను నరకములు కెలడం దేవుని చిత్తం కాదు అని బ్రతికి ఉన్నప్పుడే దేవుని సన్నిధిలో సరి చేయబడ్డాడు దొంగని గ్రహించాడు తప్పిదమని గ్రహించాడు దేవుడు శిక్ష వేస్తాడు గ్రహించాడు దేవుడి శిక్షలో నా బాధ్యత ఉంటుందని కూడా గ్రహించాడు చివరికి పరలోకాన్ని కోల్పోదని కూడా గ్రహించాడు ఈరోజు వాక్యం ఇంచున్నావు కదా నీతో దేవుడు మాట్లాడేటువంటి ఒక అద్భుతమైన మాట ఏం తెలుసా ప్రియ దేవుని నీవు నువ్వు జీవితంలో గుర్తు పెట్టుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం నువ్వు దేవుడికి భయపడేటువంటి వ్యక్తిగా ఉండడం దేవుని చిత్తము రండి చూద్దాం ఎందుకు దేవుడికి భయపడాలో ఇంకొక మాట కూడా చెప్పి నేను ముందుకు వెళ్తానండి ప్రకటన గ్రంథం పదనాలుగవ అధ్యాయము ఏడవ వాక్యం మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి ఆయన తీర్పు తీర్చు గడయవచ్చును గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారమును కలగజేసిన వాడికే నమస్కారము చేయుడి అని గొప్ప సరుముతో విని మరొకసారి ముందు చెప్పమ్మా అతడు మీరు దేవునికి భయపడి ఆయన మహిమపరచుడి ఆయన తీర్పు తీర్చు గడియా వచ్చని గనుక చాలమ్మా రైట్ వందనాలు దేవుడు ఉన్నతమైన ప్రణాళిక అంటే తన బిడ్డలు దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని కలిగి ఉన్నాడండి అయితే ఈ రోజు దేవుడు ఏ అయినా కూడా ఈ భూమి మీద ఈ భూమి మీద ఏ వ్యక్తి అయినా కూడా నా క్రియల చొప్పున నాకు మీ అనే వాళ్ళు ఉన్నారంటావా అది నువ్వు మంచి వ్యక్తి అనుకో నాకు ప్రతిఫలమి అని అనుకో నా బిడ్డల బిడ్డలు మీద బిడ్డల బిడ్డల మీద వస్తుంది దీవెన నువ్వు మంచి వ్యక్తి మీద భయపడే వ్యక్తి అయితే నీ బిడ్డల బిడ్డ మీదకి ఏమొస్తుంది శాపం అదే నువ్వు దేవునికి విరోధంగా లో భయపడతావు కారణం ఏం దేశ ప్రియ దేవుని బిడ్డల తీర్పు తీర్చు గడియా తండ్రిని బట్టి పిల్లలకి పిల్లలను బట్టి తల్లిదండ్రులకి అదే విధంగా ప్రతి వారి వారి క్రియల చెప్పును బట్టి క్రియలు అంతే కాదు చనిపోయిన తర్వాత కూడా ఈ శరీరముతో చేసిన క్రియలు అవి మనమల్ని నరకాడికాలోకా డిసైడ్ చేసేది ఎవరంటే దేవుడే ఎందుకు తెలుసా దేవుడు తన అస్తముతో నిన్ను నన్ను కలగా చేశాడు కాబట్టి ఆయనకు భయపడి ఆయనకు లోబడి ఆయనకి విధేత కలిగి ఆయనకి ఇష్టకరంగా ఉన్నట్లయితే మన మీదికి తీర్పు వచ్చినప్పుడు మనం బలపడం ఒకవేళ తీర్పు మన జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది జరిగినప్పుడు దేవుడు మన ఏమంటారు తెలుసా తెస్తా నమ్మకమైన దాసుడా బల నమ్మకమైన దాసుడాలా ఏ తీర్పు కావాలి ఏంటి నీ గురించి తీర్పు జరిగినప్పుడు ఏం కావాలి మనుషుల తీర్పులో తారతమ్యం ఉంటాయి దేవుని తీర్పులో మన మన ఆలోచనలు మురికి మురికిగుడ్డలే మన ఎత్తుగడలు మురికి మురికిగుడ్డలే మన పన్నాగాలు మురికి మురికిగుడ్డలే మన పన్నాగాలు మన ఎత్తుగడలు దేవుని దగ్గర ఏ పంచం ఆయన ప్రతి తూకం వేసి కొలుస్తాడండి వారి వారి క్రియల చొప్పున అవి మంచివైనా చట్టమైన మంచివైనా చెడ్డమైన వాటిని మనమే ఫేస్ చేయాలి అందుకే దేవునికి భయపడాలి రైట్ అయితే చెప్పిన దేవుడు విడలారా ఇంకొక అద్భుతమైన మాట చెప్పి నేను ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఒక ఇద్దరు వ్యక్తుల గురించి నీ దగ్గర పెడతా ఈరోజు నువ్వు ఒక బలమైన తీర్మానం తీసుకునేటువంటి దానికోసం అండి మొట్టమొదటిగా దేవుడికి భయపడతా ఏం జరుగుతుంది ఇందాక కొన్ని మాటలు చెప్పాను ఎందుకు దేవుడికి మా భయపడాలి అంటే మన క్రియలు చొప్పున దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు భగవాడు కాదు ఎవరిస్తాడు దేవుని దగ్గర నుంచి అది మంచిదైనా చెడ్డదైనా తప్పించుకునేదానికి ఛాన్స్ లేదు అందుకే దేవునికి భయపడాలి సూర్య చంద్ర నక్షత్రుల సమస్తమును ఆయనకు లోపడితే ఆయన వాటిని కలుగజేశాడు కాబట్టి నిన్ను కూడా ఆయన కలుగ చేశాడు కాబట్టి ఆయన మాటకు లోపడి భయపడాలి ఆయన ఎదుట సాగలపడాలి ఎందుకు ఆయనకి విరోధమని ఏదన్నా తీసేపు రోజు అడగాలి కాబట్టి దేవునికి మనం భయపడాలి రెండోదిగా దేవునికి భయపడితే ఏం జరుగుతుందో కూడా నేను మీతో పంచుకుంటా ఈ మాట పంచుకుంటప్పుడు మీరు ఎంతకు దేవునికి భయపడుతున్నారో లేదో కూడా పరీక్షించుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉందండి ఊరికి వాక్యం విని ఇడిచిపోతే కాదు విని మర్చిపోతే కాదు నువ్వు ఈరోజు వాక్యం ఇచ్చున్నావు అంటే నీ స్థితిగతి తర్వాత తీర్పు ఉంటుంది నీ ఇంట్లో నీకు తీర్పు ఉంటుంది నీ కుటుంబంలో తీర్పు ఉంటుంది నీ వంశంలో నీకు తీర్పు ఉంటుంది నీ ఊర్లో నీకు తీర్పు ఉంటుంది సంఘములో తీర్పు ఉంటుంది పరలోకములో కూడా తీర్పు ఉంటుంది నీ సాక్ష్యం పట్ల అంత ప్రాధాన్యత ఉంది ఇలా అయితే చూద్దాం చాలా ప్రాముఖ్యమైన విషయం రెండవ కోరిన రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము ఒకటవ వాక్యం మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక మనకి వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో దేవుని భయముతో భయముతో చాలా జాగ్రత్తగా గమనించాలి దేవుడు మనకిచ్చే ప్రతి విధమైన వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే దేవుడి భయము మనకు ఉండాలి దేవుడి భయము మనకు లేకపోతే వాగ్దానాలు నెరవేర్చబడవు చాలా ప్రాముఖ్యమైన విషయం ఏ వ్యక్తి అయితే దేవుడికి భయపడతారో ఏ వ్యక్తి అయితే దేవుడికి లోబడతారో ఏ వ్యక్తి అయితే దేవుడికి మీదైతే చూపిస్తాడో ఆ వ్యక్తి జీవితంలో దేవుడి ఉన్నతమైన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడుతూ ఉంటాయి దేవుడి వాద్యం కలిగిస్తుంది దేవుడు బిడ్డారా ప్రియులారా దేవుడి వాగ్దానములు ఉన్నవి కనుక ఉన్నవి కనుక దేవుని భయముతో దేవుడి బలముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొని పరిశుద్ధతను సంపూర్ణము చేసుకొని చూపట్లు కొడతారా కొడాలి గట్టిగా చూపట్లు ఒక వ్యక్తి జీవితంలో కల్ముషితము విరోధము వ్యతిరేకత ద్వేషము పాపము అసూయ నటనా జీవితము ఈ విధంగా చెప్పుకుంటూ పోతూ ఉంటే వారు చేసిన కార్యములతో పాటు వారు దేవుడికి చేసిన పాటు సమస్తమైన ఆపర్షితమైన స్పిరిట్స్ అందు కూడా ప్రదర్శించి ప్రవేశించి కల్ ముషితమైన పాటకి కూడా దేవుని వాక్యం చెప్తుంది ఇప్పుడు దేవుని బిడ్లారా మరి ఒకసారి మాట చదివిడా ప్రీలారా మనకు ఈ వాగ్దానములు ఉన్నవి ఆ దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవచ్చు వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన పాపముల మీద పడి ఆ పాపములను ఒప్పుకొని విడిచి పెడితే ఆయన రక్తము ద్వారా ప్రతి బిడ్డ చిబితములో పాపము యావత్తు కొట్టి వేయబడతాది గట్టిగా చప్పట్లో భయపడాలి ను ఎంతకో ఆయనకి భయపడతావో ఎంతకో ఆయనకు ఓపెడతామో ఆయన పాదాలు పట్టుకొని నీ తప్పుదమ్ముల పాపములు ఒప్పుకుంటాము నీలో కల్మిషితము నీలో కలకము నీలో ముడత నీలో నటన నీలో మాయ నీలో అబద్ధము నీలో దరిద్రత నీలో వ్యతిరేకత అది ఏది ఉన్నా కూడా నీ నుంచి బయటకు వెళ్ళిపోవాలి అంటే నీవు దేవుడికి భయపడే వ్యక్తిగా ఉండాలి దేవుడికి లోబడే వ్యక్తిగా ఉండాలి దేవుడికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి అలా ఎప్పుడు నువ్వు జీవించడం మొదలు నీలో ఈ లోక సంబంధమైన కల్మిషితాలను కలిగించే దయ్యపు శక్తుల కాడి కాలిపోయి నువ్వు పరిశుద్ధుడిగా మార్చబడతావు దేవుని భయము లేని వ్యక్తుల జీవితాలు తెలుసా భయాన్ని పుట్టిస్తుందండి ఒక్కొక్కరిలో ఎన్ని భయంకరమైన దయ్యాలు నింపబడి ఉన్నాయంటే లెక్కకు మించిన దయ్యాలు నింపబడి ఉండి వారి జీవితాలను అతలా కుదలము చేస్తూ ఉన్నాయి అందుకే జాగ్రత్త పడాలి నీవు ఒక పరిశుద్ధమైన జీవితం జీవించాలి ఒక నీతివంతమైన జీవితం జీవించాలి ఒక యథార్థమైన జీవితం జీవించాలి భయములోని భక్తి కలిగేటువంటి జీవితం జీవించాలి అని అనుకుంటే దేవుని వాక్యం చెప్తుంది దేవునికి భయపడే వారి యొక్క జీవితాలు ఎంతో పరిశుద్ధంగా ఉంటాయి దేవునికి భయపడిన వారి జీవితాలు ఆపోజిట్ గా మీరు చెప్పండి రావాలా ఎందుకు భయపడాలి దేవునికి భయపడేవాడు అనుకుంటాడు నా కళ్ళు దొంగ చూపులు చూస్తే కళ్ళను దేవుడు పూకుతాడు చెయ్యి ఎగిరి పడుతుందా చెయ్యిని దేవుడు చేతికి దెబ్బ అనుకో ఈ చెయ్యి లేనే లేదు మళ్ళీ అంటే ఏం మాట్లాడదనుకుండదండి ఏం మాట్లాడదానికి ఉండదు గమనించాల తను తాను కాపాడుకునేవాడు ఏం చేస్తాడు తెలుసా తన జీవితంలో దేవునికి ఎవరైతే భయపడతారో వాళ్ళు రెండు అడుగులు ఎనిక్కేస్తారు దేనికి తెలుసా నా జీవితంలో పాపానికి చోటు ఇవ్వను నా జీవితంలో దేవునికి విరోధమైన వాటికి చోటు ఇవ్వను నా జీవితంలో నేరము మోపేదానికి సాధానికి చోటువనం నేను దేవునికి భయపడతాను కాబట్టి ఈ లోక సంబంధమైన వాటి నాలో ఉండవు ఎందుకు దేవునికి భయపడాలా ఏం రాజకుమార్ దేవునికి భయపడలేని జీవితాలు ఓ రేంజ్లో ఎగిరిపోతూ ఉంటాయి ఎగిరిపోతూ ఉంటాయి వీళ్ళు ఇష్టానుసరంగా ఆలోచన చేస్తారు ఈ దేహానికి ఈ దేహాన్ని వారు ఇష్టానుసరంగా వాడుకుంటారు వాడుకున్నంతసేపు వాడుకుంటు దయ్యము వాడుకున్న తర్వాత ఏమంటది నీ గురించి నాకు బాగా తెలుసు ఎంత మహిళడువో అంటది అని పాపాన్ని తీసుకొచ్చి దేవుడి దగ్గర చూపిస్తుంది దేవుడా నీ మాట అస్సలు ఇన్లే చూడు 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 ఏమేం చేస్తాడంటే దేవుడు అంటాడు నా మాట విని నాకు భయపడి నాకు లోపడమంటే నువ్వు నా మాట వినకుండా వానికి భయపడ్డావా మళ్ళీ చెప్తున్నా దేవునికి భయపడేటువంటి వ్యక్తి జీవితములో మొదట జరిగేటువంటి గొప్ప కారు మీద దేశ అతను బ్రతుకు దినములల్లా పరిశుద్ధంగా జీవిస్తాడు గట్టిగా చపట్లు నువ్వు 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 భయపడుతున్నావా లేదో నాకైతే తెలియదు నీకే తెలుసు నువ్వు భయపడితే అర్లీ మార్నింగ్ దేవునికి దేవునికి ఎంతమంది భయపడుతున్నారు దేవునికి భయపడే వాళ్ళు డ్యూటీకి పోయేటప్పుడు ఎన్ని గంటలకు పోతారు తిడతానని పనికి పోయే వాళ్ళు ఎన్ని గంటలకు పోతారు చా అని అసహించుకుంటారని పనికి టయానికి పోతారు లేట్గా పోతారా అంటే నిజం తెలుసా అండి నిజంగా దేశం రక్తంతో కడగబడి భయం కలిగిన వ్యక్తి యొక్క జీవితం గుండె కొట్టుకుంటూ తెలుసా నేను నా దేవుని సన్నిధికి మొదటగా వెళ్ళాలి దేవుడు నన్ను దీవించాలి దేవుడు నన్ను ఆశీర్వదించాలి దేవుడు నన్ను కొలత వేసినప్పుడు నేను పరిశుభ్రలుగా ఉండాలి వాక్యం పెట్టిన తర్వాత వాక్యాన్ని పట్టుకొని ఖర్చు పెడాలి అని కుమిలిపోతు దేవుడి వైపు చూస్తూ భయము కలిగిన వ్యక్తులు గొప్పకి దీపించబడతారు దేవుడి భయము లేని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా దేవుడి మందిరానికి ఎంతో నిర్లక్ష్యంగా వస్తూ ఉంటారు ఎప్పుడో ప్రార్థన అయిపోయాము మూమెంట్లో వచ్చి ఆ లాస్ట్లో కూర్చోండి అయ్యా అయ్యా అనిపిస్తుందండి నా జీవితంలో ఎప్పుడు నేను విశ్వాసం ఉన్న అనుకునేవాడిని వెనకలు కూర్చుంటే బతుకున్న జీవితంలో నాకుండకూడదు అయ్యా మొదట కావాలి నీ సన్నిధిలో మొదట ఉండాలి నీ వాక్యం వినాలి అలానే అలానే ఉండే చూడాలయా నన్ను ఆశీర్వదించాలయా నేను వాక్యం ధర బతుకుతానయా వాక్యం ధర సరిచేయబడతానయా వాక్యం ధర కడగబడతానయా నీ భయము నాలో ఉండాలయా అని దేవుడి సరిలో ఏడ్చేటువంటి వాడండి ఉన్నారా దేవుడికి భయపడేటువంటి వాళ్ళు తెలుసు అండి ముందు మొట్ట మొదటిగా వస్తారు చివరిలో రారు దేవునికి భయపడే వాళ్ళు ఏం చేస్తారు దేవునికి మొదట స్థానం ఇస్తారు చుమల గు ఎవరికి ఎవరు లోకంలో అందరూ విడిచిపెడతారండి నిన్ను కన్న దేవుడు మాత్రమే నిన్ను చూస్తాడు ఆయన వైపు నువ్వు దృష్టి పెట్టినప్పుడు నీతి మంతుల సంతానము భిక్షమెత్తుకున్నట్టుగా లేదు కొట్టుగెట్టిగా చొప్పట్లు దేవునికి భయపడితే జరిగే కార్యాల్లో ఇంకా కొన్ని కార్యాలు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నా యోగ గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచ్చిన మనం చదువుకుందాం మీకు ఇది పక్కాగా అర్థమైపోతుంది అండి దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు దేవుడు నమ్ముకునే వాళ్ళు ఎవరు అనేది మీకు అర్థమైపోతుంది అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తె ఒకటి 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 యోగ గ్రంథం ఒకటి అధ్యాయం ఒకటి నుంచి ఊజు దేశమందు ఊబు దేశమందు మనుష్యుడు ఓబు అనేటువంటి ఒక అతడు న్యాయవంతుడై ఎందు భయభక్తులు కలిగి భయము కలిగి కలిగి చెడుతనము విసర్జించిన వాడు విసర్జించిన వాడు గట్టి కొడతాడా దేవునికి భయపడేటువంటి వ్యక్తి జీవితంలో జరిగే ఇంకొక గొప్ప బలమైన కార్యం ఏంటంటే చెడుతనము అతని జీవితానికి రాదు విసర్జిస్తాడు గమనించండి దేవునికి భయపడిన వారు జీవితాల్లో చెడుతనముతో నింపబడి ఉంటారు బయట ఒకటి లోపల ఒకటి ఈ భక్తిహీనత గురించి లేదా నటన భక్తి గురించి దేవుని చిత్తమైతే వచ్చేటువంటి వారము ఈ దొంగ భక్తులు ఎవరంటే నటన భక్తులు ఎవరంటే జరుగుతే మనకు తెలియదు మనం పడిపోయేది హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా భక్తి హీనులు ఆటోమేటిక్గా పట పటా పట పట్ట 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 ఎప్పుడు ఎట్ట పడిపోతారో కూడా తెలియదు పట్టు ఎగిరిపోయినట్లు వారు జీవితాలు గాలికి కొట్టుకొని ఎగిరిపోతూ ఉంటాయి అందుకే స్టాండర్డ్ జీవితం కావాలి గట్టిగా చెప్పలు కూడా దేవుడి కనపరచాలండి గట్టిగా దేవుడికి స్తోత్రం ఎవరైతే దేవునికి భయపడతారో దేవుడి వాక్యం చెబుతుంటే వారి జీవితములో చెడుతనము అనేది వాళ్ళు అసహించుకుంటారు ఇప్పుడు గట్టిగా చెప్పట్లు కలి మూసుకుందాం ప్రార్థన చేసుకుందాం మహాపరిషుద్ధుడ ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవ నీకు నిండు మనసుతో కృతజ్ఞతాస్థుతులను చెల్లిస్తున్నాను ఈ రోజు వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నాయనా బలమైన దైవ కార్యములు జరిపించండి నాయన వారి కన్నులలో దైవ భయము కలగాలినైనా వారి హృదయంలో దైవ భయము కలగలినయన వారి అడుగులు వేస్తున్నప్పుడు దైవ భయము కలగాలి అయ్యవారు అయ్యే వారు జీవించు జీవిత కాలం అంతా పరిశుద్ధులుగా జీవించాలి నాయన దేవుని యొక్క భయము ద్వారా నాయన నీ బిడ్డలు నీతి మార్చబడాలి మార్చుబడాలి పరిశుద్ధులుగా మార్చుబడాలి యథార్థవంతులుగా మార్చుబడాలి చెడుతరులు విడిచిపెట్టినటువంటి వారిగా మార్చుబడాలి నాయన నిజముగా దేవునికి భయపడే వారి మీద నాయన దేవుడి కృప దయ వేవేల సంవత్సరము ఉంటదని వ్రాయబడింది ఉన్నతమైన దీవెనలను ఆయన ప్రతి బిడ్డ మీదగా దయచేయమని కంటికి రెప్పవలె కాచి కాపాడి దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి ఆమెన్